కొత్తగా మారిన వేతనాల ప్రకారం ఒక్కొక్క ఎంపీకి వచ్చే జీతం తెలిస్తే ఆశ్చర్యపోతారు. అసలు MP జీతం ఎంతో మీకు తెలుసా? సో ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన వ్యక్తికి కేంద్రం అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తుంది. నెలకు 1,00,000 అన్ని అలవెన్సులు వేతనంగా చెల్లిస్తారు. పదవి అనంతరం 50,000 పింఛను సైతం వస్తుంది. ఇక వారికి పలు రకాల విధులు కూడా మంజూరు చేస్తారు, నిధులు కూడా. ఏడాదిలో 34 సార్లు ఎంపీతో పాటు ఆయన భార్యకు ఉచిత విమాన ప్రయాణం కల్పిస్తారు. ఫస్ట్ క్లాస్ ఏసీ కోచ్లో రైలు ప్రయాణం కూడా ఉచితంగా ఉంటుంది. రోడ్డు రవాణా అయితే 16 రూపాయల చొప్పున బిల్లు చెల్లిస్తారు. నియోజకవర్గం కార్యాలయ నిర్వహణ ఖర్చు నెలకు 45,000. అదేవిధంగా పార్లమెంట్ సమావేశంలో పాల్గొంటే రోజుకు 2,000 అదనంగా చెల్లిస్తారు. ఫర్నిచరు, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇతర అవసరాల నిమిత్తం ప్రతి 3 నెలలకు 75,000 అందిస్తారు. సాదా అక్కడ మనం చూసుకున్నట్లయితే పాథాలజికల్ ల్యాబొరేటరీ సౌకర్యం, ఈసీజీ, దంత, కంటి, చర్మ ఆరోగ్య సేవలు ఉచితంగా పొందవచ్చు. ఢిల్లీలో నివాసం వసతి అయితే కల్పిస్తారు. తొలిసారి గెలిచిన వారికి రాష్ట్ర ప్రభుత్వ వసతి గృహాన్ని కేటాయిస్తారు. సీనియర్లకు వ్యక్తిగత బంగ్లాలను కూడా కేటాయిస్తారు. 50,000 యూనిట్ల వరకు ఇక్కడ ఉచిత విద్యుత్ ఉపయోగించుకోవచ్చు. 3 టెలిఫోన్లను ఉపయోగించుకోవచ్చు. తమకు ఇష్టమైన చోట ఏర్పాటు చేసుకోవచ్చు అన్నమాట. ఏడాదిలో 50,000 ఉచిత కాల్స్ చేసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్ ద్వారా 3G ప్యాకేజీలో అదనంగా 1.50 లక్షల కాల్స్ కూడా మాట్లాడుకునే వీలైతే ఉంటుంది. సో ఈ విధంగా ఒక ఎంపీకి జీతంతో పాటు ఆయన తర్వాత కూడా పెన్షన్ అయితే వస్తుంది. ఆయనకి సౌకర్యాలన్నీ కూడా ఉంటాయి. సో మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియని వారు అందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి.